నమస్కారం మిత్రులారా, ఈరోజు ఖమ్మం జిల్లాలోని రెబ్బవరం అనే గ్రామంలో ఉన్నాం. ఆర్జీవీ మీడియా కావచ్చు, సూరన్న టీవీ కావచ్చు, మేము ఇక్కడ రావడం జరిగింది. కొన్ని పరిస్థితులను చూసి మేము ఇక్కడ రావడం జరిగింది. Welcome to Suranna T V and R G V media.
Hi hello, welcome to R G Media and Suranna T V. మీకు తెలుసు, ఆర్జీ మీడియా కానీ సురన్న టీవీ కానీ ఎల్లప్పుడూ ప్రజల పక్షాన ఉంటుంది, ప్రజల గొంతుకగా మారుతుంది, ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందు కదులుతా ఉన్నాం. గత రెండు సంవత్సరాలుగా మీరు చూస్తూ ఉన్నారు, అనేక సమస్యలను మనం టేకప్ చేసినాం. ఎందుకంటే ఈరోజు ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా కులమత భేదాలకు అతీతంగా వాళ్ళు వ్యవహరించట్లేదు. కులం పేరుతో దూషిస్తూ ఉన్నారు, మతం పేరుతో దూషిస్తూ ఉన్నారు. ఒక కులానికి అగ్ర తాంబూలం ఇస్తూ మరో కులాన్ని హీనంగా చూసే పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా ఆర్జీ మీడియా ఎండగడుతుంది, సూరన్న టీవీ కూడా ఎండగడుతుంది అని చెప్పినాం. అదే పంతాన్ని కొనసాగిస్తున్నాం. మిత్రుల, ఏం జరుగుతా ఉంది తెలంగాణలోనే ఒకసారి మాట్లాడాలి. జై తెలంగాణ అంటూ ఎంతో మంది అమరులు అయిన తర్వాత కదా తెలంగాణ వచ్చింది. దేనికోసం తెలంగాణ తెచ్చుకున్నాం, ఎందుకోసం తెలంగాణ తెచ్చుకున్నాం అనే పందా ప్రజలకు మరొకసారి వివరించాలి.
వాస్తవానికి తెలంగాణ వచ్చింది నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం. కానీ నీళ్లు, నిధులు, నియామకాలు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ మాత్రమే, పార్టీలో నాయకులు మాత్రమే, అగ్ర నాయకులు మాత్రమే కైవసం చేస్తున్నాడు. నేడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కూడా నీళ్ల గురించి కావచ్చు, నిధుల గురించి కావచ్చు, నియామకాల గురించి కావచ్చు ఏం మాట్లాడలేదు, నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని కూడా మేము గద్దెదించాల్సిన అవసరం ఎంత ఉందని నేను చెప్తున్నాను.
ఇంకొక విషయం, మార్నింగ్ న్యూస్ అనేది అందరు ఏం చేస్తారండి మిత్రులారా, కేవలం ఆఫీసులలోనే చేస్తారు. మరి ఆఫీసులలో మనం మార్నింగ్ న్యూస్ చేసినప్పుడు మార్నింగ్ న్యూస్ పర్పస్ ఏంది? ప్రజా సమస్యల పరిష్కారం కావాలి. మరి ఆఫీసులో మేము ఏసీల కిందనో ఫ్యాన్ల కిందనో మార్నింగ్ న్యూస్ చేస్తే useless, this is absolutely ridiculous అనుకున్నాం. కాబట్టి ఇక ప్రజల వద్దకు వచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. ఇప్పటికే మునుగోడుతో పాటు అనేక ప్రాంతాల్లో పర్యటించినాం. అత్యంత ఫ్లోరైడ్ పీడిత ప్రాంతంగా గుర్తించిన మునుగోడులో మార్నింగ్ న్యూస్ స్టార్ట్ చేసినాం. ప్రజల వద్దకు వెళ్ళి ఈరోజు ఖమ్మంకి వచ్చినామండి. మధిరలోని మనం ఇక్కడ రెబ్బవరం అనే గ్రామంలో ఉన్నాం.
రెబ్బవరం
ఇక్కడ ఇక్కడ కూడా అనేక మంది మన ఫాస్టాలు కూడా ఇన్వెస్ట్ చేసినారు. వాళ్ళ వాయిస్లు కూడా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం. మరొక మారు మార్నింగ్ న్యూస్లో వెళ్ళే ముందు క్లారిటీగా చెప్తా ఉన్నాం, సమస్య ఏదైనా సరే మేము అందుబాటులో ఉంటాం. సమస్య ఏదైనా సరే ఒక్క ఫోన్ కాల్ చేయండి, మేము ముందుకు వచ్చే వాళ్ళే ప్రయత్నం చేస్తుంది మా టీం.
దాదాపు మేము గతంలో అంటే one and half year back ఇదే ఖమ్మంలో దాదాపు అన్ని గ్రామాల్లో తిరుగుకుంటూ ఇంటింటికి ఆర్టీఐ సమాచార హక్కు చట్టాన్ని ప్రచారం చేశాం. ఇక్కడ రాజకీయ నాయకులు చేస్తున్న అవినీతిని బట్టబయలు చేశాం. దాదాపు నువ్వొద్దు నీ నోటొద్దు అనే పుస్తకం ప్రచారం చేశాము, సమాచార హక్కుని ప్రచారం చేశాము. ముఖ్యంగా చెప్పాలంటే అందరూ అన్న గమనించండి, ప్రతి రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే మొత్తం గుట్టల్ని కబ్జా చేసే విధానం ఇక్కడ ఉంది. మొత్తం గుట్టల్ని మాయేస్తాను, భూములను కబ్జా చేస్తాను. ఇక్కడ ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, అధికారులు కావచ్చు, నిమ్మకు నిరతను వ్యవహరిస్తూ అధికారు ఆ యొక్క ఎవరైతే మొత్తం దోపిడీ చేస్తారో, ఎవరైతే దౌర్జన్యం చేస్తారో వాళ్ళకి సపోర్ట్గా మాత్రమే ఈ అధికారులు పనిచేస్తారు. కాబట్టి ఖమ్మం జిల్లాలో విపరీతంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత అవినీతి ఎక్కడ జరుగుతుందంటే ఇది ఖమ్మం నుండి బాగా జరుగుతుంది.
ఖమ్మంలో కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, ఎక్కడ అవినీతి జరిగినా వాళ్ళ గుండెని చీల్చేలాగా వార్తలు అందిస్తూనే ఉంటాం. మీ పిట్ట బెదిరింపులకు కూడా ఇక బెదరమని మరొక మారి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకొకటి మిత్రులారా, మనందరం తెలుసుకోవాలి, ప్రజాస్వామ్యంలో ప్రజలే బాసులు. అంటే మనందరం బాసులం. మనం దేన్ని ఎన్నుకుంటా ఉన్నాం? ప్రభుత్వాలను ఎన్నుకుంటున్నాం. దేనికోసం ఎన్నుకుంటున్నాం? మనం పాలించడానికి, మన సమస్యలను పరిష్కరించడానికి, రెక్కలు ముక్కలు చేసుకొని పనిచేస్తున్న బడుగు బలహీన వర్గాలకు ఆపన్నహస్తం అందించడానికి. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఆపద సమయంలో పోలీస్ స్టేషన్లకు వెళ్ళినా, రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళినా, మిగతా ఏ ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళినా, మిమ్మల్ని తిట్టినా కొట్టినా, లేకపోతే మీ మీద అక్రమ కేసులు బనాయించినా కాలర్ పట్టుకొని నిలదీయండి. ఎందుకంటే రాజ్యాంగమే మనకు కల్పించింది రైట్ టు స్పీచ్. అంటే రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి లోబడి నిజమైన సమస్య మీద మీరు పోలీస్ స్టేషన్లకు వెళ్ళినప్పుడు ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఎస్పీ కావచ్చు, సంబంధిత సిపి కావచ్చు, సంబంధిత శాఖ కమిషనర్లు కావచ్చు. మీరు రెవెన్యూ కార్యాలయాలకు వెళ్ళినప్పుడు ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, డిప్యూటీ కలెక్టర్ కావచ్చు, స్పెషల్ కలెక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, సంబంధిత శాఖ కమిషనర్ కావచ్చు. ఎవరైనా మీ పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మీరు క్లారిటీగా చెప్పండి, మేము రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం, కాయ కష్టం చేస్తున్నాం, అనేక పనులు చేస్తున్నాం, నిత్యం ఐదు వందలు వెయ్యో సంపాదించుకొని ఉప్పు కొంటున్నాం, పప్పు కొంటున్నాం, బియ్యం కొంటున్నాం, నిత్యావసర సరుకులు కొంటున్నాం, బండ్లలో పెట్రోల్ పోపించుకుంటున్నాం, ప్రభుత్వ ఖజానాకు ట్యాక్సీల రూపంలో పన్నులు చెల్లిస్తూ ఉన్నాం. ఆ డబ్బుల నుంచే కదా ఎస్ఐ జీతం తీసుకున్నా, సిఐ తీసుకున్నా, ఎస్పీ తీసుకున్నా, ఇంకా మిగతా ఏ ప్రభుత్వ అధికారులు తీసుకున్నా. అంటే ఇక్కడ మనం క్లారిటీగా అర్థం చేసుకోవాలి ప్రజలారా, ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి. ఎందుకంటే మన డబ్బులే మనం జీతాల రూపంలో ఇస్తూ ఉన్నాం. మరి ఎవరి కోసం పనిచేయాలా పోలీస్ శాఖ, ఎవరి కోసం పనిచేయాలా రెవెన్యూ శాఖ? పేదల కోసం పనిచేయాలా, నీ కోసం, నా కోసం, మన కోసం పనిచేయాలి కదా. అలా పని చేయని పక్షంలో క్లారిటీగా అడగండి. ఆర్జీ మీడియా మరి సూరన్న టీవీ చెప్పిందని నిలదీయండి. మేము మీ యజమానులం ఇక్కడికి వచ్చినాం, మా సమస్యలు ఎందుకు పరిష్కరిస్తలేవు బిడ్డ అని హెచ్చరించండి. మీ మీద కేసులు పెట్టినా ఖచ్చితంగా మేము అందుబాటులో ఉంటాం, మేము వస్తాం. ఆ పోలీస్ స్టేషన్లనే గడగడలాడిద్దాం, అక్కడ Morning News లైవ్ పెడదాం. ఆ పోలీస్ స్టేషన్లు కూడా మన ప్రజల సొమ్ముతో నిర్మించినాయి, అంటే మన పోలీస్ స్టేషన్లే కాబట్టి.
ముఖ్యంగా గమనించండి మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం మనం చూస్తున్న వ్యవస్థలన్నీ మొత్తం నిర్వీర్యమైపోయాయి. ఆర్డీఓ వ్యవస్థ కావచ్చు, ఎంఆర్ఓ ఎంఆర్ఓ పనితీరులు కావచ్చు, మండల రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇంకా స్కూళ్ళకు సంబంధించిన వ్యవస్థలు కావచ్చు, కాలేజీలకు సంబంధించిన వ్యవస్థలు కావచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ముప్పై మూడు విభ విభాగాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించే విభాగాలు. అవన్నీ కూడా మొత్తం అవినీతిమయమైపోయాయి.
ఎవరన్నా ఉంటే రండి ఇక్కడ.
ఇక ఇక రెవెన్యూ అధికారుల పనితీరు మాట్లాడితే కనుక మనం లంచం ఇవ్వందే పని జరగట్లేదు. కోర్టులలో కూడా సామాన్య ప్రజలకు న్యాయం జరగట్లే. బలిష్ణులకు ఒక న్యాయం, బలహీనులకు ఒక న్యాయం, సామాన్యులకు ఒక న్యాయం, అసమానులకు ఒక న్యాయం. అంటే న్యాయం అనేది కూడా రెండు వర్గాలుగా విభజించి, కుత కులం అనేది ఏ విధంగా వర్గాలుగా విభజించబడిందో న్యాయం అనేది కూడా ఆ యొక్క వ్యక్తిని బట్టి, కులాన్ని బట్టి విభజించబడింది. ఎక్కడ చూసినా, ఏ పోలీస్ స్టేషన్ చూసినా కూడా లంచం ఇవ్వంది పనులు జరగట్లే. ఆ రెవెన్యూ అధికారులు లంచం పని జరగట్లే. ఆర్డీఓలు లంచం తీసుకున్నాడు దొరుకుతున్నారు, ఎస్ఐలు లంచం తీసుకు దొరుకుతున్నారు, సీఐలు దొరుకుతున్నారు, డీసీపీలు అందరు దొరుకుతున్నారు. కానీ వాళ్ళు మళ్ళీ సస్పెండ్ అవుతారు, మళ్ళీ పదవులు ఎక్కుతారు, మళ్ళీ వాళ్ళు బలిష్ణుల కిందనే పనిచేస్తారు. ఈ ఈ వ్యవస్థని మొత్తం మార్చాలంటే ఈ వ్యవస్థలో మేము నిర్విరామంగా ప్రశ్నిస్తున్నాం. సూరన్న టీవీ సూరన్న టీవీ కావచ్చు, ఆర్జీ మీడియా రాఘవేంద్ర కావచ్చు, మేము ఎల్లప్పుడూ ప్రజల పక్షంగా అమ్ముడు పోకుండా ఏ రాజకీయ పార్టీ కావచ్చు, ఏ రాజకీయ నాయకుడికి బెదిరించకుండా బెదిరి బెదిరపడకుండా మేము నిలువెత్తు నిదర్శనంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి దయచేసి మీరంతా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రామాల్లో జరుగుతున్న మొత్తం వ్యవస్థ నిర్వే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ వారిని అందరినీ అంత చూస్తాం, వాళ్ళని బొందబెట్టే రోజులు త్వరలో దగ్గర వస్తున్నాయి.
ఇంకో క్లారిటీగా చెప్తున్న మిత్రులారా, ఆర్జీ మీడియా కావచ్చు, సూరన్న టీవీ కావచ్చు, ఏ టీవీ అయినా ఈ రెండు టీవీలకు సంబంధించి ప్రజా గొంతుకగా ఉంటూనే ఉంటాయి. మీ సమస్యల పరిష్కారం కోసం అలుపెరగని పోరాటం చేస్తూనే ఉంటాం. ఎందుకు ఇది చెప్తా ఉన్నానంటే, నిన్న మొన్న మీకు అందరు ఖమ్మం సుపరిచితమే, ఖమ్మం జిల్లా వాసులే కాబట్టి ఈ విషయం కూడా చెప్పదలుచుకున్నా. ఖమ్మం జిల్లా మరి అక్కడ కొత్త బస్ స్టాండ్ సమీపంలో కొంతమంది ఫాస్టర్లు అండి, ఇప్పుడు కాదు, గత ఐదారు సంవత్సరాలుగా, ఐదారు ఏళ్ళుగా, అంటే I mean ఐదు వందలు ఆరు అంటే ఐదారు దశాబ్దాలుగా, శతాబ్దాలుగా అక్కడే చివరి మజిలీ అంటాం. చనిపోయిన తర్వాత ఎవరమైనా గౌరవంగా మన మజిలీ యాత్ర జరగాలనుకుంటాం. మరి అక్కడ సమాధులు నిర్మించుకుంటే ఆ సమాధులను తొలగిస్తాడు ఒక వెధవగాళ్ళు. ఆ రోజు ప్రశ్నించడం ఆర్జీ మీడియా కావచ్చు, మరి సురానా కావచ్చు, మక్కెలు ఇరగదంతమని చెప్పినాం. ఫాస్టర్ల మీదకి వస్తే ఎవరు లేరనుకుంటున్నారా, ఆర్జీ మీడియా ఉందని స్పష్టంగా చెప్పినాం. ఎవరైతే అక్కడ సమాధులు తొలగించినారో ఎట్లా తొలగిస్తారు బిడ్డ అన్నాం. రెవెన్యూ అధికారులతో మాట్లాడినాం, ఎంఆర్ఓతో మాట్లాడినాం, కలెక్టర్తో మాట్లాడినాం, సంబంధిత శాఖ కమిషనర్తో మాట్లాడినాం, పోలీస్ శాఖతో మాట్లాడినాం. తిరిగి ఎక్కడైతే సమాధులు దొరికించినారో అక్కడే బేషరతుగా తిరిగి సమాధులు నిర్మించేలాగా మరి మీ అందరి సహకారంతో మనం చేసుకుంటూ పోతా ఉన్నాం. ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నంటే కుల మతాలకు అతీతంగా మనం ముందుకు సాగుతూ ఉంటాం. కేవలం మీ గొంతుకగా మారుతుంది కాబట్టి ఏ సమస్య ఉన్నా నిర్భయంగా మా దృష్టికి తీసుకురండి, మీరే ప్రశ్నించవచ్చు. ఎందుకంటే మనం ట్యాక్సీలు కడతా ఉన్నాం, ట్యాక్సీల డబ్బుల నుంచే ఎమ్మెల్యేకి జీతాలు ఇస్తున్నాం, మంత్రులకు జీతాలు ఇస్తున్నాం, ముఖ్యమంత్రికి ఇస్తున్నాం, ఎంపీలు ఇస్తున్నాం, కేంద్ర మంత్రులకు ఇస్తున్నాం, ప్రధానమంత్రికి ఇస్తున్నాం. ఎవరి కోసం పనిచేయాలి వాళ్ళు? మన కోసం పనిచేయాలి. ఎందుకు పని చేయట్లేదు? మనం ప్రశ్నిస్తలేం కాబట్టి పని చేయట్లేదు. కాలర్ పట్టుకొని ఎమ్మెల్యేలను కూడా నిలదీయండి. ఖమ్మం ఉంది, ఖమ్మం జిల్లాలో మంత్రులు ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఉండొచ్చు, లేకపోతే ప్రభుత్వ పెద్దలు ఉండొచ్చు. మీకోసం పనిచేసే నాయకునికి సెల్యూట్ కొడదాం. మన కోసం పనిచేయ నాయకుని కాలర్ పట్టుకొని నిలదీసి దేనికోసం రా నీకు మూడు లక్షలు ఇస్తున్నామని అడగండి. నేను చెప్తున్నాం, why we are giving salaries to the M L As, ministers and chief minister. You need to question, that is very important task to be done. Without question your issues may not be resolved at all. So try to raise your issues, try to resolve your issues your own. If it is not possible, why don't don't hesitate to call R G V Media or Suranna T V. We'll with you, we are with you always. So అది అర్థం చేసుకొని దయచేసి మీకోసమే మేము ఖమ్మంలో కూడా వచ్చినాం. ఏ సమస్యలు ఉన్నా సరే మరొక మాట చెప్తా ఉన్నా, ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడి వచ్చినా, అది ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈవెన్ ముఖ్యమంత్రి కూడా కావచ్చు, మీరే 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 మనమే యజమానులము. ప్రభుత్వ ఖజానాకు మనం డబ్బులు చేస్తేనే ముఖ్యమంత్రి ఐదు లక్షలు ఆరు లక్షలు నెల నెలకు జీతాలు తీసుకుంటా ఉన్నారు, అలవెన్సులు పొందుతూ ఉన్నారు. ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కూడా మనం ఇచ్చే డబ్బులతోనే జీతాలు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం నిలదీయాలి సమస్యలు ఉన్నప్పుడు. ఎవరికి భయపడాల్సిన పని లేదు.
అక్రమ కేసులకు అసలే భయపడకండి, మనకు లీగల్ టీం కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీ పక్షాన మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
ముఖ్యంగా గమనించండి మిత్రులారా, చెప్పే విషయం ఒకటి ఒకటి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. హైదరాబాద్లో కూడా మేము నడిబొడ్డున జరుగుతున్న స్కామ్ని ఆర్జీ మీడియా కావచ్చు, సూరన్న టీవీ బృందం కావచ్చు, మేము ప్రశ్నించడం జరిగింది, పోరాటం చేస్తున్నాం. కొందరు పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తూ కామెంట్లు పెడుతున్నారు, కానీ ఆ కామెంట్లకు రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. మేము నిజాయితీగా నిస్వార్థంగా పోరాటం చేస్తున్నాం. దాదాపు హైదరాబాద్ నడిబొడ్డులో మన గచ్చిబౌలి సరిహద్దు ప్రాంతంలో అయ్యప్ప సొసైటీలో కూడా జరుగుతున్న స్కామ్ని బయట తీసాం. అక్కడ కొన్ని వేల కోట్ల అవినీతి జరుగుతుందని చెప్పాము. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఆనుకుని ఉన్న వాసవి ఆనంద నిలయంలో కూడా అత్యంతంగా అవినీతి జరుగుతుంది. దాన్ని మొత్తం కూలగొట్టండి, కూల్చేయడానికి కూడా మేము అక్కడ వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి స్థలంలో వెళ్ళి డిమాండ్ చేసాం. కొందరు అనుకున్నట్టు కేవలం స్క్రీన్ మీదనే మాట్లాడుకుంటూ స్క్రీన్ పోరాటం చేసే వ్యక్తులం కాదు మేము. Screen we are we are fight for live for people. మేము లైవ్లో ఉండి ప్రజల కొరకు ఫైట్ చేస్తాం. అసలు ఏం జరుగుతుంది సమాజంలో, జరగాల్ జరగాల్సిన మార్పులు ఏంటి, సమాజం ఎందుకు వెనుకబడి ఉంది, ఎందుకు అన్ని వ్యవస్థలో ఉన్న వర్గాలకు న్యాయం జరగట్లంటే ఈ దోపిడీదారులు, ఈ దొంగలు, వెధవలు, నీచ నికృష్ట వెధవలు మొత్తం అసెంబ్లీలో పార్లమెంట్లో వెళ్తాను. కాబట్టి అన్నగారు ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు మేము అనేక సందర్భాల్లో చెప్పాము, ఒక యువకుల్ని చట్టసభలు పంపండి, యువకుల్లో చట్టసభలో పంపిస్తే కనుక వాళ్ళు మార్పు కొరకు కష్టపడతారు. మన దొంగల్ని, దొరల్ని, అవినీతి పరులు చట్టసభలో పంపిస్తే వాళ్ళు దోచుకుంటారు, దాచుకుంటారు, దాగి ఉంటారు, వాళ్ళు కబ్జాలు చేస్తారు, వాళ్ళు మళ్ళీ మనల్ని మోసం చేస్తారని చెప్పాము. కానీ ఏదేమైనా కృంగిపోకుండా భవిష్యత్తులో కూడా మళ్ళీ పోవడం కొనసాగిస్తామని మీకు తెలియజేస్తున్నాం.
ఇంకో విషయం చెప్తా ఉన్నాం మిత్రులారా, మరొక మారు లైవ్ సాక్షి హెచ్చరిస్తా ఉన్నా, పోలీస్ శాఖ మీ పనితీరు ఖచ్చితంగా మార్చుకోవాలి. అది ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, ఎస్పీ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు. చాలా మంది అందరు అంటా ఉన్నారు, కొంతమంది అందరూ అట్లనే ఉన్నారా అనే ఒక విషయాన్ని కూడా వాళ్ళు అడుగుతా ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, మంచిగా పనిచేసే పోలీసులు మాకు మిత్రులే. ఎవరైతే చెడుగా పనిచేస్తా ఉన్నారో, ఎవరైతే ప్రజల పక్షాన కాకుండా అనేక రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళ మక్కెలు ఇరిగేదనేలాగా ఈ రెండు టీవీలు పనిచేస్తాయని చెప్తా ఉన్నాం. ఇంకొకటి మిత్రులారా, ఎందుకు ఇది చెప్తా ఉన్నానంటే, ఒక గ్రామంలో, మునుగోడుకు సంబంధించి ఒక గ్రామంలో ఆ ఇష్యూ రిజాల్వ్ అయింది కాబట్టి ఆ మండలం పేరు చెప్పట్లే నేను. ఒక పోలీస్ ఆయన చాలా ఓవర్ యాక్షన్ చేసిండు. ఆ సిఐ గారు ఒక నిరుపేద దగ్గర వాళ్ళ భూమి ఉంటుంది, పక్కన ఒక రియాల్టర్ ఆ మంత్రితో కుమ్మక్కై ఒక అరవై ఎకరాలు కొన్నారట. నేను మూడు ఎకరాలు బిట్టు, ఈ మూడు ఎకరాలు కూడా ఇస్తే ఆయనకు దారి అవుతుందట, నా మూడు ఎకరాలు ఇస్తావని మీద కేసులు పెట్టాలా అని పోలీస్ ఆయన వేధిస్తాడట. వాళ్ళు పరుగు పరుగున మా దగ్గరికి వచ్చినారు. అప్పుడు మేము వెళ్ళినాం, ఫస్ట్ సిఐని హెచ్చరించినాం, ఎందుకు నువ్వు బడుగు బలహీన వర్గాల పక్షమైన అంజయ్య పక్షాన్ని నువ్వు నిలబడాలి కదా, నువ్వు నిజంగా న్యాయం చేయాల్సింది ఎవరి కోసం, ఎవరైతే అన్యాయం గురైనారో వాళ్ళ పక్షాన్ని నువ్వు ఉండాలి, న్యాయం చేయాలి. కేసు పెట్టాలంటే ఎవరు పెట్టాలి, ఆ మంత్రి పైన పెట్టాలి, ఆ ఎమ్మెల్యే పైన పెట్టాలి, వాళ్ళకి సహకరించే నాయకుల పైన పెట్టాలంటే ఒకరోజు టైం ఇచ్చినాం, వాళ్ళు స్పందించలే. మార్నింగ్ న్యూస్ అక్కడే చేసినాం, గడగడలాడించినాం, ఆ మూడు ఎకరాల బిట్టుకు సంబంధించి ఫెన్సింగ్ చేయించినాం. ఆ ఉద్యోగి నిజంగా కూడా ఆ సిఐ ఉద్యోగాన్ని కూడా ఊడగొట్టినాం. మరొక మారు హెచ్చరిస్తా ఉన్నా, మీ యజమానులు ఈ తెలంగాణ ప్రజలంతా, మీ యజమానులు ఈ ఖమ్మం జిల్లా ప్రజలంతా, మీ యజమానులు ఈ మధిర ప్రజలంతా, మీ యజమానులు ఇక్కడ ఉన్న ప్రజలంతా. కాబట్టి వీళ్ళు పరుగు పరుగున మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆపద సాపద వస్తే ఎవరి దగ్గరికి వెళ్తాం? అమ్మ నాన్న అమ్మ దగ్గరకు నాన్న దగ్గరకు వెళ్ళాం. పరుగు పరుగున పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తాం, మా గోడును వెళ్ళబోసుకుంటాం. నిజంగా సమస్య ఉంటేనే వస్తాం, లేకపోతే ఒక రోజు నీ దగ్గర రావాలంటే ఒక ఐదు వందల వెయ్యి రూపాయల లాస్ మాకు. ఎందుకంటే తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు గడిచినా ఇప్పటి వరకు కూడా ప్రజల జీవితాల్లో వెలుగులు రాలేదు. బిలో పావర్టీ లైన్ అంటాం, కటిక దరిద్రంలో ఉన్న వాళ్ళు ఇంకా కటిక దరిద్రంలోకి నెట్టబడ్డారు మిత్రులారా. పేదలు, మధ్యతరగతి వాళ్ళు మరి బిలో పావర్టీ లైన్ కిందకి నెట్టబడ్డారు. ఎవరు బాగుపడ్డారు అంటే గదే ఒక్క శాతం ఉన్న అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు. మరి దేనికోసం తెలంగాణ తెచ్చుకున్నాం? తెలంగాణ సంపద అప్పుడేమో ఆంధ్ర అయినా దోసుకపోయినన్నారు, ఇప్పుడేం తెలంగాణలో ఉన్న ఒకే ఒక్క శాతం ప్రజలు అంటే ప్రజల ముసుగులో ఉన్న మానవ మృగాలు దూసుకెళ్తా ఉంటే చూస్తూ ఊరుకుందామా, ప్రశ్నిద్దామా, నిలదీద్దామా, కడిగి పారేద్దామా అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఆ సిఐ విననప్పుడు ఆ సిఐ పోలీస్ స్టేషన్ ముందు లైవ్ న్యూస్ చేసినాం, ఆ మూడు ఎకరాలు ఆయన కబ్జా ఇప్పించేసినాం, ఆయన ఉద్యోగాన్ని ఊడగొట్టినాం. అంటే ప్రశ్నిస్తే సాధించలేనిది ఏముండదు, అనుకుంటే సాధించలేనిది ఏముండదు. ఈరోజు కష్టాలు రావచ్చు, కన్నీళ్ళు రావచ్చు, కానీ ఖచ్చితంగా we will in the path of success అని అంటూ ఉంటాం.
మా దృష్టిలో దాదాపు ఒక ఐదారుగురు కలెక్టర్లు కావచ్చు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు కావచ్చు, పోలీసులు, సిఐలు, ఎస్ఐలు, వీళ్ళందరూ మా దృష్టిలో, సూరన్న టీవీ దృష్టిలో, ఆర్జీ మీడియా దృష్టిలో కొందరు ఉన్నారు. దాదాపు వందల సంఖ్యలో ఉన్నారు. ఆ వందల సంఖ్యలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, అధికారుల జీవితాన్ని బట్టబయలు చేస్తాం. వాళ్ళ మీద కూడా మేము కోర్టులలో ఫిర్యాదు చేయబోతాం. వాళ్ళ జీవిత, వాళ్ళు సంపాదించిన ఆస్తులన్నీ ప్రభుత్వానికి సర ప్రభుత్వానికి మేము మొత్తం సేకరిస్తాము. వాళ్ళని డిస్మిస్ చేసేలా చేస్తాము. తప్పకుండా ఆర్జీవీ మీడియా కావచ్చు, సూరన్న టీవీ కావచ్చు, ఎల్లప్పుడూ అంటే ప్రతినిత్యం ప్రజల కొరకు ఒక సర్కిల్లా పనిచేస్తుందని నేను వ్యవసాయ వ్యవహార నేను తప్పకుండా చెప్తున్నా. మిత్రులారా బాగా గమనించండి. భూ సమస్యలతో బాధపడేవారు ఎవరైనా ఉంటే చెప్పండి, మేము మీ దగ్గర వచ్చి మేము పని చేస్తాం. ఎవరన్నా కావచ్చు, ఇంకా బెదిరింపులకు గురి చేస్తున్నా, బెదిరింపులకు ఎవరైతే లోన్ అవుతున్నారో వాళ్ళు మా దగ్గర వచ్చి మీ సమస్యల్ని చెప్పవచ్చు. మేము మీకు మేము ఉచిత సర్వీస్ని అందిస్తాము. ఎస్ఐలు కావచ్చు, సిఐలు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, సిపిలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఆర్ఓ బిడ్డ చెప్తున్న ఖబర్దార్, మీరు చేస్తున్న అవినీతి అంతా ఇంత కాదు. తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం ఆగం చేసిండ్రు మొత్తం మీరు. మీ మీ వల్లనే మొత్తం ఇప్పటికీ పేద ప్రజలకు సరిగా విద్య లేదు, వైద్యం లేదు, అన్ని డిపార్ట్మెంట్లో కూడా అవినీతి జరుగుతుంది. ఈ డిపార్ట్మెంట్ బాగుందని చెప్పండి, ఈ ఈ డిపార్ట్మెంట్ సరిగా పనిచేసి చెప్పండి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ బాగుందని చెప్పండి, ఒక న్యాయ డిపార్ట్మెంట్ బాగుందని చెప్పండి, ఒక ఒక డిపార్ట్మెంట్ ఏదన్నా బాగుందని చెప్పండి. ఏ డిపార్ట్మెంట్ బాగలేదు, అందరూ అవినీతి పరులు అయిపోయారు. డబ్బులు ఇస్తే పనులు జరగట్లే. ఆ ఆ విధానానికి స్వస్తి పలుకుతూ తప్పకుండా భావితరాలకు బాటగా, నవతరానికి నాందిగా నిలిచే దిశగా సూరన్న టీవీ ఆర్జీ మీడియా పోరాటం కొనసాగిస్తుంది. డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంటుంది, మీరు తప్పకుండా మీరు మాకు కాల్ చేసి సంప్రదించిన వేడుకుంటాం అందరికీ.
ఇది తెలంగాణ వచ్చిన తర్వాత ఏం సాధించడం అంటే భూ కబ్జాలు సాధించడం, ఏం సాధించడం అంటే అవినీతి రాజ్యమేలేలాగా సాధించడం అని చెప్పుకునే విధంగా ఈ పాలకుల తీరుంది. నిజంగా తెలంగాణ వచ్చిన తర్వాత దేనికోసం అన్నాం? నిరుద్యోగ సమస్య అంతం కావాలన్నాం. మిత్రులారా, నిరుద్యోగ సమస్య అంతమైందా, రెట్టింపు అయిందా? ఒకసారి ఆలోచన చేయండి. నిరుద్యోగం, నిరుద్యోగం, నిరుద్యోగం. కొంచెం ముందుకు తీసుకో.
సంతోషంగా ఉందండి.
Thank you thank you.
లైవ్లో.
Live లైవ్లో ఉన్నాం. మరి ఏం సాధించుకున్నాం తెలంగాణ వచ్చిన తర్వాతే? అంటే కేవలం రాజకీయ నాయకుల కొడుకులకో బిడ్డలకో ఎమ్మెల్యేలో ఎమ్మెల్సీలుగా మారిన వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు దక్కినాయి. మరి ముప్పై తొమ్మిది నుంచి నలభై లక్షల మంది నిరుద్యోగులు ఇప్పటికి కూడా అన్నమో రామచంద్ర అని ఏడవాల్సిన దీని దుస్థితిలో ఉన్నారు. ఎవరి పాపం ఇది? తెలంగాణ వచ్చిన తర్వాత మనని పాలించిన నాయకుల పాపం కాదా, శాపం కాదా? దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ఒక మిత్రుడు అన్నాడు గతంలో ఉన్న ఒక మరి మంత్రి, నేను లైవ్లో ఉన్నప్పుడు, సార్ మీరు బాగా చెప్తున్నా, నిరుద్యోగ సమస్యను ఎట్లా అంతం చేయొచ్చో చెప్పండి మీరు అని నన్ను అడిగినాడు. నేను అడిగినా చిత్తశుద్ధి ఉందా, మరి ఇక్కడ ఉన్నా మనం మరి ప్రభు మీద ఒట్టేసి చెప్తాం అని అడిగినాం ఆ రోజు. అంటే ఒట్టేస్తున్నా మీరు చెప్పండి నేను అంతం చేస్తా అన్నాడు. కేవలం ఒకే ఒక్క రోజులోనే నలభై లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, నీ ప్రభుత్వ ఖజానా మీద చిల్లి గవ్వ భారం పడకుండా ఇవ్వచ్చు అని చెప్పినాం. ఏ చేస్తాం సార్ అన్నాడు. ఒకటే చెప్పిన నేను, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయి, ఎన్ని జాబ్స్ వేస్తావు వేయి, నీకు దమ్మున్న జాబ్స్ వేయి వేయి, నాకు తెలుసు నువ్వు ఎన్ని జాబ్స్ వేసినా సంవత్సరానికి పది నుంచి ఇరవై వేల జాబ్స్ కన్నా ఎక్కువ ఫిల్ చేయలేవు. మరి మిగతా నలభై లక్షల మంది పరిస్థితి ఏంటంటే స్థానికంగా అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఖమ్మం తీసుకున్నా, నల్గొండ తీసుకున్నా, వరంగల్ తీసుకున్నా, ఇంకా ఎక్కడ తీసుకున్నా స్థానికంగా పుట్టగొడుగులాగా పరిశ్రమలు ఉన్నాయి. ఎవరి మీదైతే మేము జై తెలంగాణ అంటూ పోరాటం చేసినామో, ఎవరినైతే ఒరిస్సా ఛత్తీస్గఢ్ మా ఉద్యోగాలు లాక్కుంటున్న తరిమి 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 కొట్టినామో, తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళతో కుమ్మక్కై, ఆ పరిశ్రమ నిర్వాహకులతో కుమ్మక్కై అదే ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర సంబంధించిన యువతని ఇక్కడ తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తున్నారు కదా, మా దగ్గర డిగ్రీ సర్టిఫికెట్ లేవా, మేము పీజీలు చేయలేదా, డబుల్ పీజీలు చేయలేదా అని నిలదీసినాం. ఒక జీవో తీసుకురండి, చట్టబద్ధత కల్పించండి. అదే స్థానికంగా ఉన్న పరిశ్రమలలో ఎనభై శాతం ఉద్యోగాలు స్థానికులకే దక్కాలి. ఆ చట్టం తీసుకొస్తే కేవలం ఒకే ఒక్క రోజులో మనందరికీ ఉద్యోగాలు వస్తాయి. మీరు అంటున్నారు కదా బంగారు తెలంగాణ, నేను ఆ రోజున్న ముఖ్యమంత్రిని అడిగినా ఎట్లా సాధ్యమవుతుంది, ఎన్ని వేల కోట్లు ఎన్ని లక్షల కోట్లు పెడితే నీకు బంగారు తెలంగాణ సాధ్యమవుతుంది అంటే యాభై లక్షల కోట్లు కావాలండి అన్నారు. సింగిల్ గవ్వ లేకుండా మరొక మాట చెప్పినా నిరుద్యోగ సమస్య అంతమవుతుంది, బంగారు తెలంగాణ సాధ్యమవుతుంది అన్నాం. ఈ నిరుద్యోగ సమస్య అంతం చేయడం వల్ల స్థానికంగా ఉన్న పరిశ్రమలు పిలిపించాలి. కాలుష్యం మాకు వస్తున్నారు, ఎఫ్లెంట్ జలాలను మాకు అందిస్తూ ఉన్నారు, ఆగమాగం చేస్తూ ఉన్నారు తెలంగాణని. ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నారా అంటే అదే ఆంధ్ర వాళ్ళకు, ఛత్తీస్గఢ్ ఆయనకు, మహారాష్ట్ర ఆయనకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇది అంతం కావాలి, కూకటి వేలతో సహా ఈ సమస్యను పెకిలించాలి. అంటే ఏం చేయాలని చెప్పినాం, ఒక జీవో తీసుకో రావాలి, చేతులు దులుపుకోవద్దు, చట్టబద్ధత కల్పించాల్సిందే. ఎనభై శాతం వంద ఉంటే ఎనభై ఉద్యోగాలు ఇక్కడ స్థానికంగా ఖమ్మం జిల్లాలో ఉన్న పరిశ్రమల్లో నిరుద్యోగులకు ఇస్తే ఒక్క రోజులో ఖమ్మం జిల్లా మొత్తం నిరుద్యోగం నుంచి బయటపడుతుంది, ఉద్యోగాలు వస్తాయి. ఖాళీగా తిరిగే అబ్బాయి నిజంగా యాభై వేలు అరవై వేలు ఆ ఇంటికి తీసుకొచ్చిస్తే సంవత్సరంలో ఒక ఆరు లక్షలు పది లక్షలు సంపాదించుకుంటాం, లక్షాధికారులం అవుతాం. నువ్వన్న బంగారు తెలంగాణ కూడా నీ రూపాయి ఒక చిల్లి గవ్వ నీ ప్రభుత్వం మీద భారం పడకుండా బంగారు తెలంగాణ వస్తుంది. ఒక చిల్లి గవ్వ భారం పడకుండా నిరుద్యోగ సమస్య శాశ్వతంగా అంతమవుతుంది. అంతేకాకుండా మోరోవర్ మళ్ళీ మేమే మీకు తిరిగిస్తాం, మీ ప్రభుత్వానికి ఇట్లా వేస్తాం డబ్బులు అన్నాం. ఎట్లా? నా దగ్గర పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు సంపాదించుకున్నాను, నేను ఏం చేయాలి? ప్లాట్ అన్న కొనాలి, మోటార్ వెహికల్స్ అన్న కొనాలి, అంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమవుతుంది? ప్రభుత్వ ఖజానాకు ట్యాక్సుల రూపంలో మళ్ళీ చెల్లిస్తాం. అంటే ఇట్లా అందరూ నాలుగున్నర కోట్ల మందికి ఉద్యోగాలు ఒక రోజులో వస్తే కేవలం నెలలోనే సుమారు మేము ఏడు నుంచి పదివేల కోట్లు ఇస్తాం. అట్లా ఒక సంవత్సరంలో లక్ష కోట్లు ఇస్తాం, ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు ఇస్తాం, దరిద్రం మొత్తం పోతే నీ అప్పులు కూడా తీరుతాం అని చెప్పిన. మరి ఇప్పటి వరకు చేతగాలే. సరే, ఇక్కడ మిత్రులారా, సూరన్న టీవీ సూరన్నతో కలిసి ఇక్కడికి వచ్చినాం. మేము రెబ్బవరం అనే మరి గ్రామానికి విచ్చేసినాం. ఇంకా నిజంగా కూడా అందరూ చాలా చక్కగా ఫాస్టర్లు కావచ్చు, మిగతా అందరు మిత్రులు కూడా చాలా చక్కగా స్వాగతం పలికినారు. ముఖ్యంగా నేను ఎప్పుడు చెప్తా ఉంటా, మనందరికి చాలా ఇష్టమైన వ్యక్తి, తనకు నిజంగా కూడా ఇంట్రెస్ట్ ఉండదు, ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేసినా మన మార్నింగ్ న్యూస్ లైవ్లో కూడా రాలేదు. ఇక్కడ సార్ ఉన్నాడని తెలిసి మేమే స్వయంగా ఇక్కడికి వచ్చాం. కనీసం ఇప్పుడన్నా మనం పట్టుకోవచ్చు. ఇలాంటి మంచి వ్యక్తులే కదా మనకు కావాల్సింది. మరి మనం ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మార్చి ఏం చేస్తారో మీకు తెలుసు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తారో తెలుసు. ప్రభుత్వ భూములు, వక్ఫ్ భూములు, చెరు శిఖం భూములు, కాంతి శిఖుల భూములు, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన భూములను కొల్లగొడతా ఉన్నారు. తన సొంత డబ్బులతో, అందుకు భిన్నంగా తన సొంత డబ్బులతో ప్రజాసేవ చేస్తూ ఉంటారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఎంతో మందికి అక్షరాస్యత, అక్షరాస్యతే మన బలం అంటూ ఉంటాం కదా, అక్షరాస్యతనిచ్చిన ఒక గొప్ప వ్యక్తిగా మనం, నేనైతే ఎప్పుడు భావిస్తూ ఉంటే తనే క్రిస్టఫర్ గౌడ్ సార్ గారు. అక్కడ ఇక్కడికి వచ్చాము. మరి ఇక్కడ మీటింగ్ కూడా ఉంది. వీళ్ళందరి సమక్షంలో కూడా సార్ని ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆర్జీ మీడియా వచ్చింది కాబట్టి నేను స్వాగతం పలుకుతారా, ఏం మాట్లాడతారో మాట్లాడు.
గుడ్ మార్నింగ్ అండి. మరి ఆర్జీ ఆర్జీ టీవీ మీడియా ఈరోజు రెబ్బవరం గ్రామం రావడం చాలా సంతోషం.
సూరన్న టీవీ కూడా వచ్చింది.
సూరన్న గారు కూడా వచ్చారు. వీళ్ళు ప్రజల సమస్యలకు నిజంగా అవసరం ఉన్న ప్రతి వారికి హెల్ప్ఫుల్గా ఉన్నారు. వీళ్ళు సహాయపడతా ఉన్నారు, నిస్వార్థంగా చేస్తూ ఉన్నారు. రీసెంట్గా ఎల్లందులో ఒక చిన్న ప్రోగ్రాం వచ్చినప్పుడు, చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు డెబ్బై ఏళ్ళ క్రితం ఇచ్చిన ఒక స్థలాన్ని వక్ఫ్ బోర్డు వాళ్ళు తిరిగి సమాధులు కడితే దాన్ని కూలగొట్టడం అనేది జరిగింది. ఎదిరించిన వాళ్ళని లోపడేయాలని అధికారులు, ఎమ్మెల్యేలు అంతా ప్రయత్నిస్తున్న దినాలలో అక్కడి సహోదరుడు ఒక ఆయన హైదరాబాద్కు ఫోన్ చేసి మరి రీతిలో ఆర్జీవీ మీడియా ద్వారా ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. మనము దమ్ము లేని వాళ్ళం, శాతగాని వాళ్ళం, పలుకుబడి లేని వాళ్ళం, అటువంటి సమస్యలు ఏమి మనం తీర్చుకోలేము. బట్ ఇలాంటి మీడియా అనేది నేను కళ్ళారా చూశాను. ఇమ్మీడియట్గా సాల్వ్ అయిపోయింది. ఆ మనిషిని ఎత్తుకపోయి చంపాలని ప్రయత్నించారు. ఇమ్మీడియట్గా ఎప్పుడైతే అధికారులతో వీరు మాట్లాడినరో, ఎమ్మెల్యేతో మాట్లాడినరో, మరి తర్వాత సిఐ డిఎస్పీలతో మాట్లాడినరో, ఆ వ్యక్తిని ఏం చేయలేదు. ఆ భూములు తిరిగి వాళ్ళకి వచ్చినాయి. మరి ఇలాంటి సమస్యలు రాష్ట్ర లెవెల్లో వీళ్ళు మరి ఈ రీతిలో మరి మాకు సహకరించాలని కోరడం జరిగింది రాఘవేందర్ గారిని. మరి ఆ రీతిలో ఆ రిక్వెస్ట్ తోటి ఈరోజు రెబ్బవరంకి వచ్చిండ్రు. ఇక్కడ చాలా మధిర మండలు చాలామంది పాస్టర్స్ వచ్చారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు కొన్ని ఉంటాయి. ఇలాంటి ఏ సమస్య వచ్చినా మరి ఇలాంటి మీడియా ఉంది, మీరు సద్వినియోగం చేసుకోండి, సహకరించండి. మరి ఇలాంటి మీడియా గురించి మీరు ప్రార్థించండి. భగవంతుడు మంచి ఆరోగ్యం, జ్ఞానం, తెలివి, దుష్ట శక్తుల నుంచి విడిపింపబడాలని మరి మీరందరూ ప్లాన్ చేయండి, వీరి సేవలు ఉపయోగించుకోవాలని మరి ఉదయకాల సమయాన్ని బట్టి మరి మీడియా తరపున, మరి ఇక్కడ గ్రామం తరపున, మరి మండల నియోజకవర్గం మధిర మండల నియోజకవర్గం తరపున అందరికీ నమస్కారం చెల్లిస్తున్నాం. Thank you, నమస్తే.
Thank you sir. నిజంగా మేము చెప్తా ఉన్నాం సార్ అన్నట్టుగా మరొకసారి ప్రమాణం చేస్తా ఉన్నాం, చర్చి ముందే ఉన్నాం కాబట్టి పేదల పక్షాన్నే మా అడుగులు పడతా ఉంటాయి. పేదల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా రెండేళ్ళుగా పనిచేస్తూ ఉన్నాం. ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ళు కొన ఊపిరి ఉన్నంత వరకు పనిచేస్తామని సార్ కూడా ప్రామిస్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ అందరం అంటే నేను ఓపెన్గా చెప్పాలి, తెలంగాణ ప్రజలు వేలాది మంది లైవ్లో ఉన్నారు. ఇప్పటికే లేట్ అయినప్పటికీ వేలాది మంది లైవ్లోకి వచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ, ఎవరి సమస్య వచ్చినా ఒక రిపోర్టర్గా, ఒక ఆర్జీ మీడియా, ఒక సూరన్న టీవీగా మేము పనిచేస్తూ ఉన్నాం. మరి మాకు సమస్యలు వస్తే పెద్ద మనిషి ఉన్నా నిజంగానే ఒక ధైర్యంతో ముందుకు సాగుతూ ఉన్నాం. ఎస్, గర్వంగా చెప్తా ఉన్నాం, ఎవరు చెప్పుకోరు, గర్వపడతా ఉన్నాం. మన సమాజంలో కూడా మంచిని, మానవత్వాన్ని పెంపొందించి ఒక మంచి మనిషి ఉండడం, ఇట్లాంటి మంచి మనుషుల మధ్యలో మార్నింగ్ చేయడం అనేది రెట్టించిన ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇప్పుడు మరొకసారి ఎగ్జైట్ అయి చెప్తా ఉన్నాను, వీళ్ళని నిజంగా కూడా రాజకీయ నాయకులు ఒక పది శాతం మీరు ఆచరిస్తే మీ నియోజకవర్గాలు బాగుపడతాయి. నియోజకవర్గాన్ని పెద్ద అన్నవారు ఎమ్మెల్యేనే. మరి వాళ్ళు కనీసం నియోజకవర్గంలో పర్యటించి ఈ సమస్యలను తెలుసుకుంటే ఒకే ఒక్క రోజులో పవర్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి సమస్యలన్నీ అక్కడికక్కడే పరిష్కారమయ్యే సమస్యలే తొంభై తొమ్మిది శాతం ఉంటాయి. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలి. అట్లా నియోజకవర్గాలు నియోజకవర్గాలు బాగుపడితే జిల్లాలు, జిల్లాలు బాగుపడితే రాష్ట్రం కూడా బాగుపడుతుంది. మరి క్రిస్టోఫర్ గౌడ్ సార్ గారికి ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు కూడా తెలుపుతా ఉన్నాను. ఇంకెవరైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు అండి.
ముఖ్యంగా మిత్రులారా, తెల్ల చొక్కా వేసుకొని తెల్ల పాయింట్ వేసుకున్న రాజకీయ నాయకులకు భయపడకండి. మీ సమస్యలు వాళ్ళతో సాల్వ్ కావు. వాళ్ళు సమస్యలను సృష్టించే దద్దమ్మలని చెప్తున్నా. కాకి చొక్కా వేసుకొని టోపీ వేసుకొని తుపాకీ పట్టుకొని ఉంటారు మా మా పోలీస్ అధికారులు. వాళ్ళు కూడా సామాన్య పక్షాన పని చేయరు. వాళ్ళు ఎప్పుడు బలిసిన వాళ్ళ పక్షం ఉంటారు. ఎవరి దగ్గర డబ్బులు వస్తాయని చూసి వాళ్ళ డబ్బులు తీసుకొని బలహీనులకు అన్యాయం చేస్తారు వాళ్ళు. వాళ్ళకు కూడా భయపడకండి. ఆర్జీ మీడియా, సూరన్న టీవీ మీకు ఎల్లప్పుడూ అందు అందుబాటులో ఉంటుంది కాబట్టి ఏ రాజకీయ నాయకుడికి ఏ అధికారికి అసలు భయపడకండి. మీ సమస్యలు ఉన్నది ఉన్నట్టు చెప్పండి. సమస్యలో నిజాయితీ ఉంటే, సమస్యలో న్యాయం ఉంటే కనుక ఖచ్చితంగా ఆర్జీ మీడియా, సూరన్న టీవీ దేశంలో రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా అక్కడ అడుగులు వేస్తుంది. రాజకీయ నాయకుల జీవితాన్ని బట్టబయలు చేస్తుంది. మీకు న్యాయం జరగలేదు చూస్తుందని చెప్తున్నా.
ఇప్పుడు రెబ్బవరం వచ్చినాం కాబట్టి రెబ్బవరం గ్రామ ప్రజలకు కూడా ఆర్జీ మీడియా కావచ్చు, సూరన్న టీవీ పక్షాన హామీ ఇస్తూ ఉన్నాం, అభయం ఇస్తూ ఉన్నాం. ఏ సమస్య ఉన్నా, నిజాయితీ గల సమస్య ఉన్నప్పుడు ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. ఎర్లీ మార్నింగ్ ఎనిమిది గంటలకే మీకు అందుబాటులో ఉంటాం మార్నింగ్ న్యూస్ లైవ్ ద్వారా.
చర్చి ముందు లైవ్ ఉన్నా, చర్చి ముందు లైవ్లో ఉన్నా, లైవ్లా
ఆర్జీవీ మీడియా అని మీరు యూట్యూబ్లో కొడితే మీకు వచ్చేస్తూ ఉంటే లైవ్ లింక్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చర్చి
సమస్య ఏదైనా మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మా సీఈఓ గారు ఉంటారు, మా టీం ఉంటారు, ఖచ్చితంగా ఆ సమస్యను టేకప్ చేస్తాం.
ప్రభు యేసు క్రీస్తు పరమదాన మందిరం
ఎవరికి భయపడాల్సిన పని లేదు, తప్పు చేయనంత వరకు. ఎవరికి బీక్ మంగాల్సిన పని లేదు.
ఆల్రెడీ లైవ్ అయిపోతుంది, రండి తొందర.
మనం we don't commit a mistake. If you commit a mistake, will definitely obey the head. Don't commit the mistake and let the issues going on. We are with you, we will with you. I'm promising you. You are not supposed to scare, you are not supposed to fear, you are not supposed to terrible.
చెప్ప అది మాట అది మాట్లాడు.
We are with you, will resolve your issue. If you go for police stations or any other Government offices. If you are denied there, please let us know, we'll resolve the issue అని చెప్తూ, మరి ఇంత చక్కగా సహకరించిన అందరి మిత్రులకు ధన్యవాదాలు తెలుపుతూ మరొక మారు కూడా ఖమ్మం జిల్లాలో పర్యటిస్తాం. మరి మీ సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ రోజు వచ్చినాం కాబట్టి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ సురన్న టీవీని కానీ ఆర్జీ మీడియా కానీ కోరుతూ, ప్రతి అడుగు ప్రజల కోసమే అని మరొక మారు ప్రామిస్ చేస్తూ ధన్యవాదాలు. Thank you very much Telangana ప్రజలారా.
Thank you.